హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to Trendy Haritha. ఈ ప్లాంట్ ఏంటో కింద కామెంట్ చేసి చెప్పండి, ఏం ప్లాంట్ అన్నది. అయితే ఇవాల్టి vlog వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ అయితే కూరగాయలకు వెళ్ళొచ్చిన తర్వాత ఇలా అన్నీ కూడా సపరేట్ చేసి పెట్టాను. ఆకుకూరలు కూడా ఎండాకాలం కదా, బోలెడన్ని అయితే తీసుకొచ్చానమాట. ఆకుకూరలు తేవడం చాలా ఈజీయే, కానీ వాటిని వలిచి స్టోర్ చేసుకోవడమే చాలా కష్టం. ఇలా కొత్తగా నాటు కొత్తిమీర కూడా వస్తుందన్నమాట, అందుకని చెప్పేసి రెండు కట్టలు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు సీజన్ కదా, చిలకడ దుంపలు, మా సైడ్ అయితే గంజిగడ్డలు అంటారు, ఇవైతే కూడా తీసుకొచ్చాను. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. వీటన్నిటిని కూడా సపరేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టాను. పండ్లు అలాంటివి అయితే ఫ్రిడ్జ్ బయటనే స్టోర్ చేస్తాను. ఇలా క్యారెట్, టమాటో ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడూ కూడా ఆకుకూరలను అయితే చాలా ఎక్కువగా తీసుకొచ్చేదాన్ని. అలా తీసుకొచ్చి ఒకే కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేదాన్ని. అయితే ఒక్క కట్ట పాడైనా కూడా మిగతా కట్టలన్నీ కూడా పాడయ్యేవి, అప్పుడు పడేసేదాన్ని అనమాట. తెచ్చి కూడా వేస్ట్ అయ్యేది, ఇలా అవుతుందని చెప్పేసి ఇలా జిప్లాక్ కవర్స్ అయితే తీసుకొచ్చి వీటిని అయితే ఇలా అన్నీ కూడా ఒలిచేసి ఇలా దీంట్లో అయితే స్టోర్ చేసి ఒక ర్యాక్ అంతా పెట్టేశాను అనమాట. అంటే ఫ్రిడ్జ్కు ర్యాక్ ఉంటుంది కదా, ఆ ర్యాక్లో అయితే మొత్తం పెట్టేశాను. ఇవాళ ఏం వండాలి, ఇవాళ ఏం కావాలి అన్నది ఈజీగా కనిపించేస్తుంది కదా, అప్పుడైతే వీటిని తీసి వండేసుకోవచ్చు అనేసి ఇలా అయితే పెట్టేశాను. ఇలా ఆరు రకాల ఆకుకూరలను తెచ్చేసి ఇలా అన్నీ వలిచేసి కాస్త తడి ఉంటుంది కదా, అది ఆరబెట్టేసుకొని ఇలా అయితే స్టోర్ చేసి పెట్టేశాను. ఈజీగా ఉందండి ఈ ప్రాసెస్ అయితే. జిప్లాక్ కవర్స్ తెచ్చుకొని కూరగాయలన్నిటిని కూడా అందులోనే పెట్టేసుకోవాలి అనిపించింది. కాస్త పెద్దవైతే సరిపోతాయి కదా, ఇవి మరీ చిన్నగా ఉన్నాయని చెప్పి నేను కూరగాయలను అయితే ఇందులో వేసుకోలేదు. ఇక్కడైతే ఈవినింగ్ నైట్ డిన్నర్కి వచ్చేసి ఇక్కడ ప్రసాదం పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు రైస్, రోటీ ఇవన్నీ కాకుండా ఏదో ఒక రోజైనా కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తిందామని చెప్పి ఇదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేశాను. మసాలా ఏంటంటే మిరియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ బాగా వేయించుకొని కాస్త అన్ని నువ్వులు కూడా వేయించి ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి బాగా వేయించుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఇలా గుప్పెడన్ని పల్లీలు వేసేసుకోవాలి. నిమ్మకాయ పులిహోరకైనా, ప్రసాదం పులిహోరకైనా, నార్మల్ పులిహోరకైనా కూడా ఇలా పల్లీలు ఎక్కువగా ఉంటే చాలా ఇష్టపడతారు. అందుకని చెప్పేసి కాసిన్ని పల్లీలు ఎక్కువగానే వేశాను. తర్వాత కట్ చేసి ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఆల్రెడీ మసాలాకు కాస్త మిరపకాయలు ఎక్కువగానే వేసాం కదా. తర్వాత ఇలా చింతపండు రసాన్ని తీసేసుకోవాలి. నాకు నిమ్మకాయ పులిహోర కన్నా చింతపండు పులిహోరనే చాలా ఇష్టంగా తింటానన్నమాట. ఎప్పుడూ కూడా నిమ్మకాయను వేసి పులిహోర చేస్తే ఎందుకో వెరైటీగా అనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది కదా, నాకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది. ఇలా పల్పంతా తీసిన తర్వాత ఈ చింతపండును మనం పూజ సామాగ్రి ఉంటాయి కదా, అవైనా తోముకోవడానికి పెట్టేసుకోవచ్చు. చింతపండు గుజ్జు తీయడానికి ఇవాళ ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అదేంటంటే చింతపండు గుజ్జు తీసేటప్పుడు ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే, అలా బ్లెండ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ పల్పు కూడా వస్తుంది. చింతపండును నానబెట్టడం మర్చిపోయి ఉంటే కాసిన్ని వేడి నీళ్ళు వేసేసుకొని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత ఇలా గుజ్జునైతే తీసేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది. ఇలా మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులో గుజ్జు అయితే తీసుకోవాలి. ఇది ఒక వారానికి సరిపడా చేసి పెట్టుకున్నా కూడా సరిపోతుందండి, ఏమైతే పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇలా పొడిని అండ్ చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి అన్నంలో కలిపేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ కష్టపడాల్సిన కూడా అవసరం ఉండదు. చాలామంది అయితే సంవత్సరానికి సరిపడా చేసేసుకుంటారు. ఈ పులిహోరకు కాంబినేషన్గా మిరపకాయ బజ్జీలు అయితే వేస్తాను. పులుసు బాగా ఉడికిపోవాలి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అవ్వాలన్నమాట. తర్వాత ఇందులో కాస్త ఒక చిన్న ముక్క బెల్లం కూడా వేసేసుకోవాలి. ఎప్పుడైనా హడావిడిగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే నైటే ఇలా పొడి గుజ్జు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేచి అన్నం చేసేసుకొని కలిపేసుకొని వెళ్ళొచ్చు. చింతపండుతో చేసే ఏ వెరైటీస్ అయినా కూడా అందులో కాస్తంత మెంతిపిండి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను కొంచెం మెంతిపిండితో పాటు కాస్తంత ఇంగువ కూడా వేసాను. బెల్లం మరీ ఎక్కువగా వేయకూడదు, ఒక చిన్న ముక్క వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులో పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను ప్రతి గురువారం కూడా నంద్యాలలో ఉండేటప్పుడు హారతికైతే వెళ్ళేదాన్ని బాబా గుడికి. ప్రతి గురువారం వెళ్ళేదాన్నండి. నాతో పాటు చిన్నును కూడా తీసుకెళ్ళేదాన్ని. తనైతే బాగా చిన్నవాడు, ప్రసాదం అంటే చాలా ఇష్టం. బాబా దర్శనం ఎప్పుడెప్పుడు అవుతుందా, ప్రసాదానికి ఎప్పుడు పోవాలన్నా అని వెయిట్ చేస్తూ ఉండేవాడు అనమాట. అలా చాలా ఇష్టం నాకు కూడా. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, గుళ్ళో పెట్టే ప్రసాదం చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి.
ఇదైతే లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా క్యారీ బాక్స్గా కూడా దీన్ని అయితే తీసుకెళ్ళొచ్చు. తర్వాత ఇందులో కాస్తంత ఇంగువ వేసిన తర్వాత ఇక్కడ చూడండి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది కదా. అన్నం కూడా పొడి పొడిలాడుతూ ఉండేలాగా వండేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్న అన్నం కాకుండా కాస్తంత ఫ్యాన్ గాలికి పెడితే అవి మెతుకులు అనేటివి సపరేట్గా అవుతాయన్నమాట. నేను మరీ వేడిలో అయితే కలపను, మరీ చల్లగా అయినాక కూడా కలపను, మీడియం ఉంటాయి కదా అలాంటప్పుడు కలుపుతానన్నమాట. కాస్త చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే పొడిని కలిపేసుకోవాలి. మీరు పసుపు మర్చిపోయింటే ఇలా వేడివేడి అన్నంలో కూడా పసుపు అండ్ ఉప్పు కూడా కలిపేసుకోవచ్చు. ఇలా తగినంత పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది, కానీ నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేస్తాను. ఇలా కలిపేసుకున్న తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. కలిపినప్పుడు కాస్తగా పుల్లగా ఉన్నా కూడా కలిపిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని బజ్జీలు అయితే వేసేస్తాను. ఇలా కలుపుతుండగా ఈవినింగ్ అయితే ఒక పార్సిల్ వచ్చింది, అది కూడా మీతో షేర్ చేస్తున్నాను చూడండి. నేనేంటంటే చెప్పులు తెప్పించుకున్నాను. ఆన్లైన్లో ఎలా వస్తాయో కరెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టినా కూడా ఒక్కొక్కసారి అలా ఇలా వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇవైతే నేను చూస్తున్నాను. ఇక్కడ అన్బాక్సింగ్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి, కానీ నేనైతే కాస్త తక్కువ కాస్ట్వే తెప్పించాను, ఎందుకంటే ఫస్ట్ టైం తెప్పిస్తున్నాను కదా, ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పి.
ఇవైతే క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయి, కానీ సైడ్స్కి ఉంటాయి కదా, అవి కాస్త వెడల్పుగా ఉంటే చాలా బాగుండేది. ఇలా సింపుల్గా అయితే ఉన్నాయి. ఎంతమందికి నచ్చాయో కింద కామెంట్ చేసి చెప్పండి. అన్నట్టు ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్.